ఇశ్రాయేలుల ప్రజలందరిపైన రాజుగా దేవుడు అభిషేకాన్ని ఇచ్చేశాడు. ఎందుకు అభిషేకాన్ని ఇచ్చాడంటే, తాను ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రజలను, తాను ఇష్టపడుతున్నటువంటి ప్రజలను ఎవరైతే చక్కటి పరిపాలన చేస్తాడో, తాను ఇష్టపడుతున్నటువంటి ప్రజలను ఏ వ్యక్తి అయితే నిజమైనటువంటి న్యాయమైనటువంటి పరిపాలన చేస్తాడో అనేటటువంటి వ్యక్తి కొరకు దేవుడు చూస్తున్నప్పుడు దేవునికి కనపడిందల్లా ఒకే ఒక్కరు, అతనే దావీదు అనేటటువంటి వ్యక్తిని దేవుడు చూశాడు. ఏం చూశాడు ఆయన? ప్రార్థన చేయడం చూశాడు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి విషయాన్ని చూశాడు, దేవుణ్ణి ప్రేమించడం చూశాడు. దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వ్యక్తి ఎవ్వరు కూడా అన్యాయమైనటువంటి తీర్పులు తీర్చడు. దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వ్యక్తి ఎవరు కూడా స్వార్థపూరితమైనటువంటి తీర్పులు తీర్చలేరు. దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వ్యక్తి ఎవరు కూడా పనిపాటు లేకుండా ఇంట్లో పడుకోరు. దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే దేవుడు ఉన్నాడు అని తెలుసుకున్నటువంటి ఏ వ్యక్తి అయినా సరే తను చేస్తున్నటువంటి పనిని పరీక్షించుకొని మరీ పని చేస్తూ ఉంటారు. తను కాస్తున్నటువంటి గొర్రెలను నిజమైనటువంటి ఒక గొర్రెల కాపరిగా దావీదు గొర్రెలను కాపాడుతూ వాటికి మేత పెడుతూ ఎక్కడా కూడా వాటికి కడుపు మార్చకుండగా, ఎక్కడా కూడా వాటికి నీళ్లు లేనటువంటి స్థలం కనుక ఉన్నట్లయితే వాటికి నీళ్లు పుష్కలంగా దొరికేటటువంటి స్థలంలోనికి గొర్రెలను తోలుకుంటూ అదే గొర్రెలను గడ్డి చేత చక్కగా మేపుతూ పుష్కలంగా బలంగా ఉండే విధంగా దావీదు చక్కగా ఆ గొర్రెలను మేపుతా ఉన్నాడు. ఆ తరువాత తన జీవితాన్ని దేవుని ముందు పరిశుద్ధపరుచుకుంటూ ఉన్నాడు. దావీదులో మనుషులు చేస్తున్నటువంటి తప్పుడు పనులు చేయడానికి అవకాశం లేదు. దావీదు మనుషులు మధ్యలో తిరగడం లేదు. ఎందుకంటే మనుషుల మధ్యలో తిరిగితే ఖచ్చితంగా మనుషులు ఆడేటటువంటి అబద్ధాలు ఆడతారు. మనుషుల మధ్యలో తిరిగితే మనుషులు చేసేటటువంటి మోసాలు చేసేటటువంటి అవకాశం ఉంది. మనుషుల మధ్యలో తిరిగితే మనుషులు ఏ విధంగానైతే పనికి మాలినటువంటి పనులు చేస్తారో అలా చేసేటటువంటి అవకాశం ఉంది. కానీ దావీదుకు మాత్రం అలాంటి ఇబ్బందులు లేకుండా దేవునికి దగ్గరగా దేవుడు తన ప్రార్థన ఎట్లా చేస్తే దేవుడు తన ప్రార్థన ఆలకిస్తాడో అలాంటి అనుభూతిలోనికి, అలాంటి అద్భుతమైనటువంటి మార్గమంతా కూడా తన చుట్టూ ఉంది. అంటే తన కన్నులు చెడిపోకుండగా, తన నోటి మాటలు జారిపోకుండగా, తన హృదయము చెడు ఆలోచనలోకి నిండిపోకుండగా, తన నడవడిక పిచ్చి పిచ్చి నడవడికలు నడవకుండగా, అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడకుండగా, అలాంటి పనికి మాలినటువంటి పనులు చేయడానికి మనుషులు ఎవ్వరు కూడా తన చుట్టూ లేరు. కాబట్టే దేవుడు దావీదు చేసినటువంటి ప్రార్థన దేవుడు ఖచ్చితంగా వినుకుంటూ వచ్చాడు. ఈరోజు దేవుని మందిరానికి వచ్చినటువంటి మనము కూడా ఏం చేయాలి? ఒకటి, ప్రతి మనిషికి కూడా ఈ భూమి మీద ఎంతో కొంత ఖచ్చితంగా పని ఉంటుంది. ఏ పని మనకున్నా కూడా, ఎలాంటి పని మనకున్నా కూడా, ఎంతటి గడ్డు పనులు మనకున్నా సరే, దేవుని బిడ్డలమైనటువంటి మనము, దేవుని మందిరానికి వచ్చి ప్రార్థన చేస్తున్నటువంటి మనము, దేవుడు మెచ్చేటటువంటి జీవితాన్ని జీవిస్తున్నటువంటి మనము, దేవుడు మనకంటూ ఏదైతే పనిచ్చాడో ఆ పని చదివేటటువంటి చదువు విషయం కావచ్చు, ఊర్లలో వ్యవసాయం చేసేటటువంటి పనులు కావచ్చు, లేదంటే ఉద్యోగం చేసేటటువంటి స్థలాలే కావచ్చు, లేదంటే వ్యాపారాలు చేసేటటువంటి స్థలాలే కావచ్చు, దేవుడు నిన్ను మెచ్చి, నీ కష్టాన్ని మెచ్చి, నీ తెలివిని మెచ్చి దేవుడు ఏ పనైతే నీకు ఇచ్చాడో ఆ పనిలో నిస్వార్థంగా నువ్వు కష్టపడి ఖచ్చితంగా పని చేయాల్సిందే. దావీదు అదే పని చేశాడు. అన్నలేమో యుద్ధానికి పంపిస్తా ఉన్నావు, నన్ను మాత్రము గొర్రెల కాడికి పంపిస్తున్నావా అని తండ్రికి ఎదురు మాట్లాడలేదు, అన్నలకి ఎదురు మాట్లాడలేదు. తన తండ్రి గొర్రెల కాయి అంటే కాశాడు. తన అన్నదమ్ములు కూడా దావీదుకు గొర్రెల కాయ అని చెప్పేసి అంటే గొర్రెల్ని కాసుకుంటూ బతికాడు తప్ప, అంటే దేవుడు కానీ నీ తల్లి కానీ నీ తండ్రి కానీ ఎవరైనా నీకు ఏదైనా పని చెప్పినప్పుడు ఖచ్చితంగా ఆ పని నేను చెయ్యను అని తప్పించుకొని పోవడానికి వీల్లేదు. ఖచ్చితంగా సాయశక్తులా మనం కష్టపడి పని చేయాల్సిందే. దావీదు చేసినటువంటి పనితీరును, దావీదు గొర్రెలను కాస్తున్నటువంటి పనితీరును, కష్టపడి గొర్రెలను ఎంతో జాగ్రత్తగా గొర్రెలను కాస్తున్నటువంటి విధానాన్ని దేవుడు చూశాడు. దావీదు దేవునితో వ్యక్తిగతంగా గడపడం చూశాడు. ఎవరు చూశారు? దేవుడే చూశాడు. దావీదు ఏ విధంగా తనతో అనగా దేవునితో ఎంత దగ్గరగా ఉంటున్నాడో, సమయము దొరికినప్పుడల్లా కూడా దేవునితో మాట్లాడటము అనగా ప్రార్థన చేయడము, సమయము దొరికినప్పుడల్లా దేవుని యొక్క గొప్పతనాన్ని తన మదిలో తలంచుకొని ప్రభా నువ్వు ఇలాంటి గొప్పవాడివా అంటూ తన యొక్క పాటలు రాయడము, పాటల ద్వారాగా దావీదును స్తుతించడము జరుగుతూ ఉంది. దేవునితో నడిచేటటువంటి విధానాన్ని దేవుడు చూశాడు. అందరికీ దూరంగా ఉన్నటువంటి దావీదును దేవుడు చూశాడు. అయితే మరి దేవుడు ఏం చేశాడు దావీదుకు అనంటే, దేవుడు దావీదును తీసుకొని వచ్చి ఎక్కడనో మనుషులకు దూరంగా ఉన్నటువంటి దావీదును దేవుడు తీసుకొచ్చి దేవుడు ఇష్టపడేటటువంటి ఇశ్రాయేలుల ప్రజల మీద దేవుడు దావీదును రాజుగా అభిషేకించాడు. ఈ దావీదు అయితేనే నేను ఇష్టపడుతున్నటువంటి యొక్క ఇశ్రాయేలుల ప్రజలకు మంచి రాజుగా ఉండలేస్తాడని, అనగా నేనంటే ఎంత ఇష్టపడుతున్నాడో, నా గొప్పతనం ఏంటో దావీదు చూశాడు. కాబట్టి దావీదును రాజుగా అభిషేకిస్తే ఇదిగో నేను ఇష్టపడుతున్నటువంటి యొక్క ప్రజలందరికీ కూడా నా గొప్పతనాన్ని తెలియజేస్తాడు అని దావీదును దేవుడు ఎన్నుకొని ఆ ఇశ్రాయేలుల ప్రజలందరిపైన దావీదును దేవుడు రాజుగా అభిషేకం చేస్తూ ఉంటాడు.